జై శ్రీమన్నారాయణ అండి. నా పేరు కందాల విజయ్ కుమారాచార్యులు. ఈరోజు మనం విశాఖ నక్షత్రం గురించి తెలుసుకుందాం. ఈ విశాఖ నక్షత్రము తులారాశిలో మూడు పాదాలు ఉంటాయండి. తి, తు, తే. ఇవి ఈ మూడు పాదాలు కూడా తులారాశిలో ఉంటాయి. ఒక పాదం మాత్రం వృశ్చిక రాశిలో ఉంటుంది. ఈ విశాఖ నక్షత్రానికి అధిపతి వచ్చేసి గురువు. రాశికి అధిపతి వచ్చేసి ఈ మూడు పాదాలకు రాశి అధిపతి శుక్రుడు, ఒక పాదానికి కుజుడు. ఈ విశాఖ నక్షత్రంలో పుట్టినటువంటి వారు ఎలా ఉంటారు అనేటువంటిది తెలుసుకుందాం. ఈ విశాఖ నక్షత్రంలో పుట్టినటువంటి వారు నిద్ర అంటే ఎక్కువగా ఇష్టపడుతుంటారు. ఎక్కువసేపు నిద్రలోనే ఉంటారు. పోట్లాడేటువంటి తత్వం కలిగి ఉంటారు. శక్తివంతుడు అని చెప్పవచ్చును. ఆయుధాలపై దైవభక్తి ఎక్కువ. ఆయుధాలు అంటే ఇష్టం. పిసినారితనం కలిగి ఉంటారు. గుర్రాలు మరియు ఏనుగులు అంటే ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. మంచి బట్టలంటే ఇష్టం. వృధా ఖర్చులు చాలా తక్కువగా ఉంటాయి. శాస్త్రబద్ధంగా ఉంటారు. అవసరమునకు అనుగుణంగా మాట్లాడేటువంటి వ్యక్తి అని చెప్పవచ్చును. ఈ విశాఖ నక్షత్రంలో పుట్టినటువంటి ఆకారము ముఖంపై కానీ ఛాతిపై కానీ పుట్టుమచ్చ మంచి రంగు కలిగి ఉంటారు. ఈ విశాఖ నక్షత్రం మొదటి పాదంలో పుట్టినటువంటి వారు వ్యాపారం చేయడానికి ఇష్టపడుతూ ఉంటారు. అలాగే మోసగాళ్ళు అని చెప్పవచ్చును. అసూయపరుడు అని కూడా చెప్పవచ్చును. ఎదుటివాడు ఎదుగుతూ ఉంటే ఇష్ట అసూయ పడుతూ ఉంటాడు. ఇక రెండవ పాదం విశాఖ నక్షత్రం రెండవ పాదంలో పుట్టినటువంటి వారు ఆనందంగా ఉంటారు. తొందరపాటుతనం ఎక్కువగా ఉంటుంది. గొప్పలు చెప్పడం జరుగుతుంది. పొగడతలకు లొంగిపోతూ ఉంటారు. ఇక ఈ విశాఖ నక్షత్రం మూడవ పాదంలో పుట్టినటువంటి వారు ఎక్కువ నీతిమంతుడు, మంచి శరీరము, ఆనందము కలిగి ఉంటారు. ఆనందంతో జీవితాన్ని గడపాలని చెప్పి ఆశ ఎక్కువగా ఉంటుంది. ఇక విశాఖ నక్షత్రం నాలుగో పాదంలో పుట్టినటువంటి వారు మంచి తెలివి కలిగి ఉంటారు. గొప్ప కళాత్మక జీవి, ధైర్య సాహసాలు ఎక్కువగా ఉంటాయి. ఏదైనా కార్యము చెయ్యాలనేటువంటి ఆసక్తి కలిగి ఉంటారు. ఈ విశాఖ నక్షత్రంలో పుట్టినటువంటి వారి గుణగణాలండి. మరొక నక్షత్రంతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నన్ను ఆదరిస్తున్న మీ అందరికీ కూడా ధన్యవాదములండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయండి, లైక్ చేయండి. జై శ్రీమన్నారాయణ.